అలాగా పేషెంట్కి తన నొప్పి వచ్చే ఈ జాయింట్ సర్ఫేసెస్ని మెటల్ ద్వారా ప్లాస్టిక్తో సాయంతో మనం మార్పు చేస్తాం కాబట్టి అప్పుడు ఈ నరాలు స్టిమ్యులేట్ అయ్యే అవకాశం ఉండదు. పేషెంట్ ఫ్రీ మూమెంట్, నొప్పి లేకుండా మూవ్ చేసుకుంటారు, తన యాక్టివిటీస్ తనేమో చేసుకోగలుగుతారు. ఈ సర్ఫేసెస్ చేంజ్ చేయడమే కాకుండా లిగమెంట్స్ ఇన్స్టెబిలిటీస్ అనేది ఉంటాయి ఈ జాయింట్స్లో, ఈ ఆర్థరైటిస్లో. ఈ లిగమెంట్ బ్యాలెన్సెస్ యాక్యురేట్గా క్రియేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వంపులున్న ఈ బోన్స్లో వంపులనేమో కరెక్ట్ చేసి జాయింట్ తిన్నంగా ఉండేటట్టు, వెయిట్ ట్రాన్స్మిషన్ అనేది యాక్యురేట్గా మడంలోకి వెళ్ళేటట్టు ఈ రీప్లేస్మెంట్ సర్జరీస్లో మనం ఏమో చేస్తూ ఉంటాం. అలా పేషెంట్ తన బరువు నేరుగానేమో పాదానికి వెళ్ళేటట్టు, లిగమెంట్స్ బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు, తర్వాత మూవింగ్ సర్ఫేసెస్ నుంచి నొప్పి రాకుండా ఉండేటట్టు ఇవన్నీ జరుగుతాయి. దీంతో పేషెంట్ ఏమో ఫ్రీగా నడవగలుగుతారు.